ఒక అన్నదమ్ములు ఉన్నారు, రాంప్రసాద్, శ్యాంప్రసాద్.
హ్మ్.
రాంప్రసాద్కి పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు. శ్యాంప్రసాద్కి పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు. రాంప్రసాద్ భార్య శ్యాంప్రసాద్ భార్య తోడికోడళ్ళు అయిపోయి మన దాంట్లో సహజం కదా గొడవ పెట్టుకోవడం, ఇద్దరికి పడలేదు, కోట్ల ఆస్తి, ఇద్దరు విడిపోయి ఉన్నారు, ఎవరింట్లో వాళ్ళు ఉంటున్నారు.
హ్మ్.
ఒక అబ్దుల్లా వచ్చిండు బంగ్లాదేశ్ నుంచి, రోహింగ్యా ముస్లింలు అనుకోండి.
హ్మ్.
వాడికి నలుగురు భార్యలు ఉన్నారు, పద్దెనిమిది మంది పిల్లలు ఉన్నారు.
హ్మ్.
ఆ రాంప్రసాద్ ఇంట్లో పనికి వచ్చిండు.
హ్మ్.
వచ్చిన తర్వాత రాంప్రసాద్ ఆ బిజినెస్ వ్యవహారాలలో బిజీగా ఉంటూ ఊరికే తిడుతుండే అన్నట్టు అబ్దుల్లాని.
హ్మ్.
అప్పుడు అడిగిందంట రాంప్రసాద్ భార్య, అదే సార్ నేను ఇట్లా తిడుతుంటే నీకు కోపం వస్తలేదా అబ్దుల్లా అంటే, ఎందుకు కోపం వస్తుంది మేడం, సార్ పని చేసేది మా నా భార్య నా పిల్లల కోసమే కదా అని. అనగానే అప్పుడు రాంప్రసాద్ భార్య, అయ్యి మా ఆయన నీ కోసం నీ పిల్లల కోసం ఎందుకు చేస్తున్నాడు, నా కోసం నా పిల్లల కోసం చేస్తుండే కదా అని అన్నాడు.
హ్మ్.
అంటే మేడం వీడు ఎంత తెలివైన అంటే వీనికి స్ట్రాటజీ ఉంది, వీనికి ప్లానింగ్ ఉంది, వీనికి ఒక ఎజెండా ఉంది.
హ్మ్.
రెండు శ్యాంప్రసాద్ రాంప్రసాద్ ఇద్దరు కలిసి పని చేస్తాడు అనమాట. అంటే ఇక్కడ ఆఫీస్లో ఈయనకు బిజినెస్కి, అక్కడ ఆయనకు బిజినెస్కి, ఎందుకంటే అన్నదమ్ముల మధ్యలో ఎంత బ్రేక్ ఏం రాలేదు కదా, రాదు కదా సహజంగా, తోడికోడళ్ళకి రాదు, ఫ్యామిలీ వేరే ఉంటుంది కానీ అన్నదమ్ములు మంచి మాటలు ఉన్నారు కాబట్టి వీడు ఇద్దరికి మీడియేటింగ్ ఉన్నారు.
అవును. హ్మ్.
చెప్తున్నాడు, రేపు నాకు పద్దెనిమిది మంది పిల్లలల్లో నాకు తొమ్మిది మంది కొడుకులు ఉన్నారు, ఎవరో ఒక కొడుకు ఎవడో ఒకడు నీ కూతుర్ని లైన్లో ఇస్తాడు, లవ్ జిహాద్ అని మీరు మొత్తుకుంటారు, పోతాడు.
హ్మ్.
అరే నా చెల్లెని ఎట్లా వేసుకోపోతావురా అని చెప్పేసి నీ కొడుకు వస్తాడు. నీకు లింగు లిటుకుమనుకుంటా ఒకడే కొడుకు, నాకేమో ఎనిమిది మంది కొడుకులే. వీళ్ళు వాళ్ళు కొట్టుకున్నప్పుడు తప్పిపోయి నీ కొడుకు చచ్చిపోయిండే అనుకో, నీ కూతుర్ని చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ వస్తే నీ కొడుకు పోతే హండ్రెడ్ పర్సెంట్ వచ్చే.
ఓడియమ్మ! హ్మ్.
ఒకటి.
హ్మ్.
రెండు, అక్కడ మీ మరిది ఉన్నాడు, వాళ్ళకు కూడా ఒక బిడ్డ ఒక కొడుకే. ఆ నీ మరిది కూతురును నీ కూతురు బాగా క్లోజ్, సో ఆ పిల్లని కూడా మావాడు ఎవడో ట్రాప్ చేసేది ఉంటే అప్పుడు అమ్మాయికి అక్క దగ్గర ఉంటాం, అక్క అక్క ఉన్న నేను కలిసి ఉంటామని చెప్పేసి అది కూడా వస్తుంది. అక్కడ నుంచి ఇంత ఆస్తి వచ్చే. అసలు మీ మొత్తం ఫ్యామిలీలో ఉన్న ఆస్తిలో టూ థర్డ్ నాకే వచ్చే, మీరు అంతా నా కోసమే పని చేయబట్టే నేను ఇంకా దేని గురించి ఆలోచించాలి, దేని గురించి బాధపడాలి, పిల్లల్ని కనుక్కుంటే అయిపోతుంది కదా అని అన్నాను.
ఈ కథ ఖచ్చితంగా సెపరేట్‌గా కట్ చేసి, దీనికంత బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ ఏసి, జనాలకి ఇంట్రెస్టింగ్‌గా తయారు చేసి, ఎందుకంటే ఖచ్చితంగా చూడాల్సినటువంటి కథ కాబట్టి ఎంత వీలైతే అంత ప్రయత్నం చేస్తాం. దయచేసి ఇది కట్ ఈ వీడియో షేర్ చేయడమే కాదు, ఈ కథ సెపరేట్‌గా షార్ట్స్‌లో పెడతాం. అది కూడా మీరు డౌన్‌లోడ్ చేసి పె- పంపినా సరే అబ్బా! ఖచ్చితంగా ప్రపంచానికి.